ప్రపంచ యాత్రికుడు, ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ పై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఆదివారం కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో అన్వేష్ ను పోలీసులు త్వరలో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అన్వేష్ తన యూట్యూబ్ ఛానల్లో బెట్టింగ్ కు వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాడు. ఈ క్రమంలోనే మెట్రోలో బెట్టింగ్ యాప్స్ ప్రచారం వెనుక కొంతమంది ప్రభుత్వ పెద్దలు ఉన్నారని ఆరోపిస్తూ అన్వేష్ ఒక వీడియోను యూట్యూబ్ లో పెట్టాడు. ఇందులో Telangana DGP Jithender, metro MD NVS Reddy, మాజీ సిఎస్ శాంతికుమారి, ఐఏఎస్ దానకిషోరు, వికాస్ రాజ్ పై అతను ఆరోపణలు చేశాడు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ల ద్వారా వారు 300 కోట్ల అక్రమాలకు పాల్పడ్డారని అన్వేష్ ఆరోపించాడు. ప్రజల్లో గందరగోళం సృష్టించాలనే ఉద్దేశంతో అన్వేష్ ఆ వీడియో చేశాడని పోలీసులు భావిస్తున్నారు. ప్రభుత్వ అధికారుల విశ్వసనీయతను, పేరు ప్రతిష్టలను దెబ్బతీసేలా ఆ వీడియో ఉందని సైబరాబాద్ పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. అయితే ఆ వీడియోను అతను 12 గంటల్లోనే డిలీట్ చేశాడు. కానీ అప్పటికే ఆ వీడియోకు లక్షల వ్యూస్ వచ్చాయి. అన్వేష్ నా అన్వేషణ, ప్రపంచ యాత్రికుడు పేరిట రెండు యూట్యూబ్ ఛానల్స్ ను నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ రెండింటికి 44 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మెట్రో పైన చేసిన వీడియోను నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. కాగా తనపై కేసు నమోదు కావడంపై అన్వేష్ స్పందించాడు. 2 నెలలుగా బెట్టింగ్ యాప్ల నిర్మూలనపై సామాజిక బాధ్యతగా అవగాహన కల్పిస్తున్నానని పేర్కొన్నాడు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అమాయకులను బెట్టింగ్ ఊబిలోకి ఎలా లాగుతున్నారో వివరిస్తున్నట్లు చెప్పాడు. ఎన్నో సంవత్సరాలుగా మెట్రో రైళ్లపై బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేస్తుంటే బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సింది పోయి తనపై కేసులు పెట్టడం ఏంటని అన్వేష్ ప్రశ్నించాడు. ఆన్లైన్ బెట్టింగ్ కు బలైన ప్రతి కుటుంబానికి 2 లక్షల చొప్పున ఇస్తున్నానని తెలిపాడు. ఇప్పటికే 5 కుటుంబాలకు ఆర్థిక సాయం చేసినట్లు వివరించాడు.
Subscribe to One India and never miss an update.